Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Sri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. టుడే చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి సూపర్ కలెక్షన్ అండి. అసలు చాలా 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 సూపర్ కలెక్షన్ అంటే సూపర్ కలెక్షన్ అండి. నిజంగా చెప్తున్నాను, క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. చాలా చాలా హై క్వాలిటీ అనమాట. చాలా చాలా హై క్వాలిటీ. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి ఇవన్నీ కూడా మనకి సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయి అండి. అంటే ఎక్కడన్నా చిన్న చిన్న మిస్వీవింగ్స్ అనేది రావచ్చు, రాకపోవచ్చు, బట్ కానీ ఎక్కడా కూడా నోటీస్ అవ్వలేదండి. ఎందుకంటే ఆల్రెడీ లైవ్లో ఈ శారీస్ అన్ని కూడా షేర్ చేస్తున్నాము, సేల్ అయిపోయినాయి. మళ్ళీ కొంత రీస్టాక్ చేశాను, ఎందుకంటే వీడియోస్ కూడా కావాలని కొంతమంది అడుగుతున్నారండి. వాళ్ళ కోసం కొన్ని శారీస్ మాత్రం రీస్టాక్ చేశాను. మిగతావైతే మొన్న లైవ్లో పెట్టిన ఇంచుమించుగా ఒక్క శారీ ఏమో ఉంది అంతేనండి, మొత్తం అయిపోయినవి. సో కాబట్టి క్వాలిటీ నచ్చిందండి, ప్రైస్ నచ్చింది, సో అందుకని చెప్పని ప్రిఫర్ చేశాను. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఇవన్నీ కూడా వచ్చేసి ప్యూర్ అండి. ప్యూర్స్ అంటే ప్యూర్సే, ఒరిజినల్ అండి. ఒరిజినల్ బెనారస్ హ్యాండ్లూమ్ గజీ సాటిన్ శారీస్ అండి. గజీ సాటిన్ అంటే గజీ సాటిన్, అసలు క్వాలిటీ అయితే టూ హై ఉంటుంది. ఎంత హై క్వాలిటీ ఉంటుందంటే అంత హై క్వాలిటీ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. అలాగే వచ్చండి మనకి పళ్ళు వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్గా రిచ్ పళ్ళు వస్తుందండి. రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా బుటీతోటి మనకి ఇదిగోండి ఇట్లాగా బుటీతోటి కంపల్సరీ ఉంటుంది. ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు. అలాగే వచ్చి ఇందులోనే సెల్ఫ్, ఇదిగోండి ఇందులోనే సెల్ఫ్ డిజైన్ ఉంటుందన్నమాట. దానివల్ల ఈ సాటిన్ మీద సెల్ఫ్ డిజైన్ వచ్చేసరికి ఇంకా హెవీగా అనిపిస్తుంది. బ్లౌజ్ పార్ట్ కూడా ఒకసారి చూద్దామండి. ఓకే, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఇచ్చేసి దానికి సెల్ఫ్ అండి, సెల్ఫ్ డిజైన్ ఉంటుంది బ్లౌజ్లో కూడాను. కాకపోతే ఒక రెండు పీసులు మూడు పీసులకైతే ఇట్లాగా సెల్ఫ్ డిజైన్ అనేది లేదండి. ఇదిగోండి ఇట్లాగా ఈ సెల్ఫ్ డిజైన్ అనేది లేదు. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి హ్యాండ్ పర్పస్ బోర్డర్ అనమాట అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదిగోండి, ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, ఇందులో సెల్ఫ్ డిజైన్ అయితే లేదు, నార్మల్ అనమాట. గజీ సాటిన్లో నార్మల్. అలాగే వచ్చి క్వాలిటీ అయితే మాత్రం నేను టూ ఫైవ్ సేల్ చేశానండి. టూ ఫైవ్ సేల్ చేసినవి కూడా ఇంత హై క్వాలిటీ లేవు, అంత హై క్వాలిటీ వచ్చింది. అలాగే వచ్చేసి పళ్ళు పాట అండి, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా పైన కింద బార్డర్ కంటిన్యూషన్ ఉంటుందండి. స్మాల్ బార్డర్స్ వస్తాయండి, ఇవి పెద్ద బార్డర్లు రావు. అలాగే వచ్చేసి వచ్చినా కూడా ఇప్పుడు పెద్ద బార్డర్ లైక్ చేయట్లేదండి. బార్డర్ చూడండి ఎంత నీట్గా ఉందో, క్వాలిటీ చూడండి, అసలు ఫినిషింగ్ ఎంత బాగుందంటే అంత బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా అద్దరిపోయిందండి, చాలా బాగుంది అసలుకి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి, ప్లేన్ వస్తుందన్నమాట. అలాగే వచ్చేసండి వెయిట్ వచ్చేసి కొంచెం వెయిట్ ఉంటుందండి. గజీ సాటిన్ కదా, కొంచెం వెయిట్ కంపల్సరీ ఉంటుంది, కొంచెం వెయిట్ ఉంటుంది. అబ్బా కలర్ మాత్రం సూపర్గా ఉందండి. రిచ్ పళ్ళు అండి. కలర్లో మనకు అర్థం కావట్లేదండి, సేమ్ మనం పర్పుల్ కలర్లో చూసిన డిజైన్ వస్తుంది. ఇదిగోండి శారీ ఓవరాల్ లుక్ ఇది. పైన కింద చిన్న బోర్డర్ కంటిన్యూషన్ అండి. అలాగే వచ్చి సెల్ఫ్ డిజైన్ తోటి బ్లౌజ్ అనేది పేరప్ చేశాడు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటేనండి, నేను చెప్పాలనుకుంది కొలత కొలత సూపర్గా ఉంటుందండి. అలాగే వచ్చేసి బ్లౌజ్ కూడా మీటర్ దాకా ఉంటుంది, మనకు అసలు ఏ ప్రాబ్లం ఉండదు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వస్తుందండి. మహారాణి పింక్, మహారాణి పింక్ కాంబినేషన్. కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో. క్వాలిటీ అయితే టూ హై అండి. ప్రైజింగ్ కూడా చాలా చాలా తక్కువ అనమాట. పంతొమ్మిది తొంభై ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. పంతొమ్మిది వందల తొంభై రూపాయలు అంటే రెండు వేలు పడుతుందండి షిప్పింగ్ ఎక్స్ట్రా. అసలు ఎక్స్ట్రాడనరీ క్వాలిటీ అండి, ఎక్స్ట్రీమ్ క్వాలిటీ. నిజంగా చెప్పాలి అంటే సూపర్ క్వాలిటీ, హై క్వాలిటీ అండి. లేవెండర్ కలర్, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. శారీ అంతా కూడా లెహరియా ప్యాటర్న్లో కంటిన్యూషన్ అనేది ఉంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ వన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఆనియన్ పింక్, బట్ దీనికి సెల్ఫ్ డిజైన్ ఉందండి. ఇందులో సెల్ఫ్ డిజైన్ అయితే లేదండి. మిగతా వాటికి ఇందాక చూపించిన ఆనియన్ పింక్కి లెవెండర్ కలర్కి లేదు, దీనికి సెల్ఫ్ డిజైన్ ఉందండి. సెల్ఫ్ డిజైన్ రావడం వల్ల ఇంకా హై అనిపిస్తుంది అనమాట. షైన్ అనేది సూపర్గా ఉందండి. సూపర్బ్ అంటే సూపర్బ్. ఓకే, పైన బోర్డర్ కూడా అండి. దీనికైతే అన్నిటికీ అంటే ఏంటంటే ఫస్ట్ అది చూపించండి, లెవెండర్ చూపించండి, కాంబినేషన్ సెట్ అవుతుంది. ఓకే, లెవెండర్లో ఇది వచ్చి డా జాల్ డిజైన్ అండి. బట్ దీనికైతే మాత్రం సెల్ఫ్ డిజైన్ రాలేదు. అసలు అబ్బబ్బా ఎంత బాగున్నాయండి చీరలు అయితే మాత్రం. ఓకే, ఇది పళ్ళు పాట అండి. నెక్స్ట్ ఇది బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ వన్ అండి, పింక్ కలర్ కాంబినేషన్లో ఇంకొక అనదర్ డిజైన్ అనమాట. Okay, superb. Okay, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. ఇంతేనా, ఇంతవరకేనా? ఓకేనండి, కలెక్షన్ అయితే ఇంతవరకేనండి. మీకు నచ్చినవి మాత్రం వెంట వెంటనే అయితే స్క్రీన్ షాట్స్ పెట్టండి. అండ్ పర్టికులర్గా అడుగుతున్నారని వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను, యాక్చువల్గా లేకపోతే లైవే పెడుతున్నాను. నచ్చినవి మాత్రం తీసుకొని తప్పకుండా అయితే సపోర్ట్ చేయండి. ఇవాళ కలెక్షన్ ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్.